महाशिवरात्रि के समय सूर्यवंशी बच्चों का कर्तव्य।
ఓం శాంతి. మహాశివరాత్రి సమయంలో సూర్యవంశీ పిల్లల యొక్క కర్తవ్యం.
जब महाशिवरात्रि होगा तब सूर्यवंशी बच्चों की बच्चों का क्या जिम्मेवारी होगा?
మహాశివరాత్రి సమయంలో సూర్యవంశీ పిల్లల యొక్క బాధ్యత ఏమై ఉంటుంది అన్నారు ఎవరు?
असल सूर्यवंशी कितने हैं?
पचास हजार।
అసలైన సూర్యవంశీలు ఎంతమంది? యాభై వేలు అన్నారు.
हैं?
पचास हजार।
ఎంతమంది అంటే ఎవరో నాలుగున్నర లక్షలు అన్నారు.
असल
पचास हजार।
అసలైన సూర్యవంశీలు
सूर्यवंशी असल होंगे, वो चौरासी जन्मों में
ఎవరైతే అసలైన సూర్యవంశీలు ఉంటారో వారు ఎనభై నాలుగు జన్మల్లో
बाप के साथ ही होकर के रहेंगे या और और धर्मों से कन्वर्ट होंगे?
అసలు సూర్యవంశీలు ఎవరైతే ఉన్నారో వారు ఎనభై నాలుగు జన్మల్లో తండ్రి జత జతలో సహయోగిలు అయ్యి ఉంటారా లేక వేరే ధర్మాల్లో కన్వర్ట్ అయ్యేటటువంటి వారై ఉంటారా?
वो कितने हैं?
తండ్రి జత జతలో ఉండేటటువంటి వారు ఎంతమంది?
पचास हजार है। हाँ,
ఎవరో యాభై వేలు అన్నారు, ఎవరో ఎనిమిది మంది అన్నారు. ఎనిమిది మంది.
महाशिवरात्रि होगी तो शिव की अष्टमूर्तियां लाई हुई है
ఎప్పుడు మహాశివరాత్రి జరుగుతుందో అప్పుడు శివుని యొక్క అష్టమూర్తులు గాయనమై ఉన్నారు ఎనిమిది మంది.
अष्टदेवों के रूप में।
అష్టదేవుల రూపంలో గాయనం చేయబడతారు.
वो एक ही परिवार की इकाई होगी,
ఆ ఎనిమిది మంది ఒకే పరివారం లాగా కనిపిస్తారు అందరికీ.
छोटी सी राजधानी बनेगी।
ఆ ఎనిమిది మందితో ఒక చిన్న రాజధాని అనేది తయారవుతుంది.
वो नई सृष्टि की जो नई राजधानी बनेगी
నై సృష్టిలో నై రాజ కొత్త సృష్టిలో కొత్త రాజధాని ఏదైతే తయారవుతుందో
वो एकदम संपूर्ण होनी चाहिए या उसमें कोई डिफेक्ट होना चाहिए?
ఆ రాజధాని అన్ని ప్రకారాలుగా సంపన్నంగా ఉండాలనా ఏకదం, లేక ఏదైనా అందులో లోపాలు ఉండ ఉంటాయా?
एकदम संपूर्ण,
ఏకదం అంటే అన్ని ప్రకారాలుగా పర్ఫెక్ట్ సంపన్నంగా ఉంటుంది.
पॉइंट वन परसेंट भी अगर डिफेक्ट होगा
ఒకవేళ ఒక్క పాయింట్ అయినా డిఫెక్ట్ ఉంది, ఒక్క పర్సెంట్ అయినా అంటే
तो नई सृष्टि नहीं कही जाएगी।
దాన్ని కొత్త సృష్టి అని అనడానికి సాధ్యం లేదు.
अब तुम्हारा प्रश्न क्या है?
మీ మీరేం ప్రశ్న వేశారు?
सूर्यवंशी बच्चों की जिम्मेवारी क्या होगी?
अब बताओ जिम्मेवारी क्या होगी?
మహాశివరాత్రికి సమయం సూర్యవంశీ పిల్లల యొక్క బాధ్యత ఏంటి అన్నారు. చెప్పు, ఏం బాధ్యత సూర్యవంశీ పిల్లలది అన్నారు.
है?
बाप के साथी बनकर।
हाँ,
వారు తండ్రి సాథి అయ్యి ఉంటారు, అంటే తండ్రికే సహయోగి అయ్యి ఉంటారు ఆది నుంచి అంతిం వరకు.
भले माया किसी को छोड़ती नहीं है,
భలే మాయ ఎవరిని వదిలిపెట్టదు.
एकदम आखिरी जन्म में तो जाकर के सबको पढ़ लेती।
లాస్ట్ జన్మలో అయితే మాయ అందరినీ కింద పడేస్తుంది.
यूपी यूपी की माताएं तो आज तक भी गीत गाती है,
ఉత్తరప్రదేశ్లో మాతలు ఇప్పటి వరకును ఆ పాట పాడుతూ ఉంటారు.
माया नजरिया मारी गई है,
మాయా నజరియా మారిగైరే అంటే మాయ తన కృదుష్టిని అందరిపైన వేసి వెళ్ళిపోయింది అని.
ब्रह्मा को मारी, विष्णु को मारी, शंकर की दाढ़ी हिलाई गई,
బ్రహ్మని కొట్టేసింది, విష్ణువుని కొట్టేసింది, మరి శంకరుణ్ణి కొట్టలేకపోయింది. ఆయన గడ్డ ఉంది కదా, అది పట్టుకొని మంచిగా కలి కదిపేసిందంట, ఊపేసింది.
उनको मार नहीं सके,
శంకరుణ్ణి అయితే కొట్టలేకపోయింది.
लेकिन दाढ़ी तो हिलाई गई।
అయితే ఏం చేసింది? గడ్డం పట్టుకొని మంచిగా ఊపేసింది.
तो बताओ अष्टदेवों को छोड़ेगी?
మరి చెప్పండి, అష్టదేవులను వదిలిపెడుతుందా అటువంటి మాయ? త్రిమూర్తుల్నే వదిలిపెట్టలేదు అంటే
उनको भी नहीं छोड़ती,
అష్టదేవుల్ని కూడా వదిలిపెట్టదు.
भले थोड़े समय के लिए ऐसा होता है,
భలే కొంచెం సమయం కోసమైనా మాయ అందరినీ తమ ప్రభావంలో తీసుకుంటుంది.
कभी हुआ तो।
ఎప్పుడో అప్పుడు అలా జరిగి ఉంటుంది కదా. అష్టదేవులను కూడా మాయ తన పూర్తి ప్రభావంలో తీసుకుని ఉంటుంది కొంచెం సమయం కోసం.
तो बीज रूप में
బీజ రూపంలో
उन धर्मों में कन्वर्ट होने के वो संस्कार कुछ समय के
ఆయా ధర్మాలలో కన్వర్ట్ అయ్యేటటువంటి సంస్కారం కొంచెం సమయం కోసం
बीज रूप में उन अष्टदेवों में भी पड़े रहते।
బీజ రూపంలో ఆ అష్టదేవుల్లో కూడా పడి ఉంటుంది. అంటే వేరే వేరే ధర్మాల్లో కన్వర్ట్ అయ్యే సంస్కారం.
बाकी चौरासी जन्मों में तो वो पूरे सहयोगी बनकर रहे,
మాకి ఇరవై ఎనభై నాలుగు జన్మల్లో అయితే వారు పూర్తి సహయోగిలు అయ్యే ఉంటారు తండ్రికి.
आज्ञाकारी, वफादार,
ఆజ్ఞాకారి, వఫాదారి,
फरमानबरदार, ईमानदार।
ఫర్మాన్ వరదార్, ఈమాన్దార్ అంటే నిజాయితీ పరులు, ఆజ్ఞని పాలన చేసేవారు మరియు విధే మన వినయ విధేయంగా ఉండేవారు.
क्या जिम्मेदारी है सूर्यवंशियों की? है?
మరి ఏ కర్తవ్యమైంది సూర్యవంశీలది? మన తండ్రి జతలో ఆజ్ఞాకారి, వఫాదారి, ఫర్మాన్ వర్దార్, ఇమాన్దారి అయ్యి ఆది నుంచి అంతిం వరకు తండ్రి కార్యంలో సహయోగి అయ్యి ఉండడం.
जब बोल दिया, मुरली में ही बता दिया,
ఎప్పుడైతే చెప్పారో మురళీలోనే మురళీలోనే చెప్పి ఉన్నారు కదా,
इस सृष्टि पर सदा कायम कोई चीज नहीं है।
ఈ సృష్టి పైన ఎల్ సదా స్థిరంగా కాయం అంటే స్థిరంగా ఏ వస్తువు ఉండదు.
सदा कायम कौन है? अष्टदेव भी सदा कायम नहीं,
మరి ఈ సృష్టి పైన సదా కాయం ఎవరుంటారు? అష్టదేవులు కూడా సదా కాయం అంటే సదా స్థిరంగా ఉండరు.
एक शिव बाबा ही सदा कायम है।
ఒక్క శివ బాబానే ఎల్లప్పుడూ ఈ సృష్టి పైన ఉంటారు.
तो जो सदा कायम है उसका साथी बन करके रहना चाहिए ना।
ఎవరైతే ఎల్లప్పుడూ ఈ సృష్టి పైన ఉంటారో అటువంటి ఆయనకి సాతి సహయోగి అయ్యి ఉండాలి కదా.
आज्ञाकारी, वफादार, फरमानबरदार बन करके रहना चाहिए ना।
ఆజ్ఞాకారి, వఫాదారి, ఫర్మాన్ వర్ధారి అయ్యి ఉండాలి కదా.
ये खास जिम्मेवारी है।
ఇదే సూర్యవంశీ పిల్లల యొక్క ముఖ్య బాధ్యత. ఓం శాంతి.